Welcome to A1TV Telugu News. BC రిజర్వేషన్ల కోసం రాజ్యాంగ సవరణ జరగాల్సిందే. బీసీ రిజర్వేషన్లపై పోరాటాన్ని పల్లె పల్లెకు విస్తరిస్తాం. Hanamkonda అంబేద్కర్ విగ్రహం నందు BCJAC ఆధ్వర్యంలో మౌన దీక్ష. BCJAC ఉమ్మడి వరంగల్ జిల్లా అధ్యక్షుడు వడ్లకొండ వేణుగోపాల్ గౌడ్ జనాభాలో 56% ఉన్న బీసీలకు విద్య, ఉద్యోగ, స్థానిక సంస్థల కోటాలో 42% రిజర్వేషన్లను కల్పించేందుకు కేంద్ర ప్రభుత్వం వెంటనే రాజ్యాంగ సవరణ చేయాలని BCJAC ఉమ్మడి వరంగల్ జిల్లా అధ్యక్షుడు వడ్లకొండ వేణుగోపాల్ గౌడ్ డిమాండ్ చేశారు. BCJAC రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు గురువారం హన్మకొండలో అంబేద్కర్ జంక్షన్ దగ్గర అంబేద్కర్ విగ్రహం వద్ద BCJAC నాయకులు మౌన దీక్ష చేపట్టిన నిరసన తెలిపారు. ఈ సందర్భంగా వడ్లకొండ వేణుగోపాల్ గౌడ్ మాట్లాడారు. జనాభాలో 10% ఉన్న అగ్రవర్ణాలు రాజకీయ అధికారాన్ని చేజిక్కించుకొని అన్ని రంగాలను శాసిస్తూ బీసీలను అణగదొక్కుతున్నారని మండిపడ్డారు. జనాభాలో సగభాగానికి పైగా ఉన్న బీసీలు మాత్రం అగ్రవర్ణ పార్టీల జెండాలు మోసే కార్యకర్తలుగాను, ఓట్లు వేసే యంత్రాలుగాను మిగిలిపోతున్నారన్నారు. బీసీలకు 42% రిజర్వేషన్లను కల్పిస్తూ రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీలో బిల్లు ప్రవేశపెడితే మద్దతునిచ్చిన బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలు రెండు నాలుకల ధోరణితో వ్యవహరిస్తూ బీసీ రిజర్వేషన్లను అడ్డుకుంటున్నారన్నారు. కేంద్ర ప్రభుత్వం వెంటనే స్పందించి బీసీలకు 42% రిజర్వేషన్లను కల్పించేందుకు రాజ్యాంగ సవరణ చేయాలని, లేకుంటే బీసీ ఉద్యమాన్ని పల్లె పల్లెకు విస్తరించి బీజేపీకి తగిన గుణపాఠం చెప్తామన్నారు. దేశంలో ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు వచ్చిన తర్వాత రిజర్వేషన్లు లేని వర్గం అంటూ లేదన్నారు. దగాబడ్డ బీసీలు దండుకట్టే సమయం ఆసన్నమైందన్నారు. తెలంగాణ ఉద్యమ తరహాలోనే బీసీ రిజర్వేషన్ల ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్తున్నట్లు వేణుగోపాల్ గౌడ్ వెల్లడించారు. డిసెంబర్ మొదటి వారంలో బీసీలు చలో ఢిల్లీ పార్లమెంటు ముట్టడి చేపడతామని, జనవరి 4వ వారంలో 1,00,000 మందితో వేల వృత్తులు కోట్ల గొంతులు అనే నినాదంతో హైదరాబాద్లో భారీ బహిరంగ సభను నిర్వహిస్తామన్నారు. ఈ రోజు కార్యక్రమానికి లంబాడి హక్కుల పోరాట సమితి ఎంఆర్పీఎస్ మద్దతు తెలిపారు. ఈ కార్యక్రమంలో వరంగల్ ఉమ్మడి జిల్లా BCJAC చైర్మన్ దాడి మల్లయ్య యాదవ్, బోనగాని యాదగిరి గౌడ్, BCJAC మహిళా నాయకురాలు తమ్మేల శోభారాణి, మాదం పద్మజాదేవి, తెల్ల సుగుణ, హైమావతి కిషోర్, BCJAC జిల్లా నాయకులు బచ్చు ఆనందం, దాడి రమేష్ యాదవ్, గొట్టె మహేందర్, డాక్టర్ ఒడితల రాము, తంగళ్లపల్లి రమేష్, పంజల మధుగౌడ్, జ్ఞానేశ్వర్, రజనీకాంత్, పొన్నం సంపత్, చాగంటి రమేష్, వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
జై బీసీ, జై బీసీ, జై బీసీ, జై బీసీ, జై బీసీ, జై బహుజన్, జై బహుజన్. బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. జై బీసీ, జై బీసీ, జై బీసీ, జై బీసీ. తక్షణమే బీసీలకు
విద్యా, ఉద్యోగ, స్థానిక సంస్థల ఎన్నికల్లో 42% రిజర్వేషన్ల సాధనకై రాష్ట్ర BCJAC పిలుపు మేరకు ఈరోజు మొదటి నిరసన ప్రదర్శన అన్ని జిల్లా కేంద్రాల్లో, నియోజకవర్గాల్లో BCJAC, బీసీ కుల సంఘాల ఆధ్వర్యంలో అంబేద్కర్ మరి పూలే సెంటర్లో మౌన దీక్ష ద్వారా నిరసన తెలియజేస్తున్నాం. ఈరోజు రాష్ట్రంలోని కాంగ్రెస్ ప్రభుత్వం కానీ, కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం కానీ బీసీల పట్ల సరిగా పనిచేయట్లేదు. ఈరోజు 42% రిజర్వేషన్లు ఇస్తామని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం చట్టం చేసి కేంద్రాన్ని పంపితే కేంద్రంలో ఉన్న బీజేపీ పార్టీ దాన్ని ఆమోదించకుండా బీసీలను ఇబ్బంది పెడుతుంది. కాబట్టి రాష్ట్రంలో 2,50,00,000 బీసీల ఆకాంక్ష ఈరోజు మేమెంతో మాకంతా మా వాటా ప్రకారం మాకు రిజర్వేషన్లు అని చెప్పి మేము అనేక సంవత్సరాలు ఉద్యమాలు చేస్తున్నాం. ఈ రాష్ట్రంలో బీసీల కోరిక మేరకు రాష్ట్రంలో బీసీల గణాంకాలు తెలియజేసి 56% బీసీలు ఉన్నారని చెప్పిన ఈ రాష్ట్ర ప్రభుత్వం మరి వారికి అనుకూలంగా రిజర్వేషన్ ఇవ్వడంలో సక్సెస్ కావట్లేదు. ఈరోజు మరి రాష్ట్ర ప్రభుత్వం మేము 42% స్థానిక సంస్థల్లో విద్యా, ఉద్యోగ, రాజకీయ రంగాల్లో 42% రిజర్వేషన్లు ఇస్తామని చెప్పి ఏదైతే చెప్పడం జరిగిందో దాని మీద కట్టుబడి ఉండాలి కాంగ్రెస్ ప్రభుత్వం. అఖిల పక్షాలను ఢిల్లీ కేంద్రంగా తీసుకెళ్లి అక్కడ ఉద్యమాలు చేయడానికి సహకరించాలి. కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తేవాలి. రాష్ట్రపతి, ప్రధాని మోడీ మీద ఒత్తిడి చేసి ఖచ్చితంగా తమిళనాడు తరహాలో ఎలా అయితే రిజర్వేషన్ సాధించుకున్నారో ఆ తరహాలో రాష్ట్రంలో మీరు ఇచ్చిన మాట ప్రకారం 42% రిజర్వేషన్ ఇచ్చే విధంగా మీరు ముందుకు వెళ్ళాలి. మీతో మేము ఉంటాం. ఖచ్చితంగా మేము కూడా ప్రభుత్వానికి మద్దతు చెప్తున్నాం. మాకు మా జనాభా ప్రకారం మాకు రిజర్వేషన్లు మేము కోరుతున్నాం. మాకు రిజర్వేషన్ల మీద ఎవరైతే సానుకూలంగా ఉంటారో వారినే మేము వారింట మేము ఉంటామని చెప్పి సందర్భంగా చెప్తున్నాం. కాబట్టి నవంబర్ 2వ తారీఖు రోజు BCJAC Telangana పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు అన్ని సెంటర్లో మౌన దీక్ష ద్వారా నిరసన తెలుపుతున్నాం. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఢిల్లీ కేంద్రంగా, జంతర్ మంతర్ కేంద్రంగా బీసీలు పెద్ద ఎత్తున ఉద్యమాలు చేయడానికి శ్రీకారం చుడుతున్నారు. ఇది మొదటి దశలో, మొదటి ప్రయత్నంలో భాగంగా ఈరోజు నిరసన తెలియజేస్తున్నాం. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా బీసీ ఆధ్వర్యంలో నిరసన ఉధృతంగా జరుగుతుంది రాష్ట్ర వ్యాప్తంగా. కాబట్టి ఇప్పటికైనా ఈ ప్రభుత్వాలు దిగొచ్చి బీసీలకు రిజర్వేషన్లు ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. సైలెంట్ ఒక 10 నిమిషాలు సైలెంట్ కూడా అందరు. నాకు జెండా ఇటు చివరి వాడదు. ఒక 10 నిమిషాలు అందరు సైలెంట్.